స్త్రీలను గౌరవించి హిందూ ధర్మానికి వన్నెతెచ్చిన వీరుడు ఛత్రపతి శివాజీ అని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఛత్రపతి మహారాజ్ యువసేన ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్నం రాజీవ్ కాలనీలో ఉన్న శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, RSS కార్యవాహ గోవర్ధన శ్రీనివాస్ మూర్తి, భారతీయ జనతా పార్టీ కొవ్వూరు పట్టణ అధ్యక్షులు సలాది సందీప్, నాయకులు చెరుకూరి సాయిరాజ్, పోణంగి పవన్, తురగా విజయభాస్కర్, గోపిశెట్టి శివకృష్ణ, గెల్లా కేశవ, కొండపల్లి రత్నసాయి, ఎర్రా సుధాకర్, RSS సభ్యులు గోలింగాచారి, గూడపాటి శ్రీహరి, అడ్డూరి సత్యనారాయణ, రవి, ఛత్రపతి మహారాజ్ యువసేన సభ్యులు అర్జులి శ్రీనివాస్, ఇంధన శ్రీనివాస్, ఉప్పాడ కిషోర్ పాల్గొన్నారు.
అందరూ కూడా రావాలి అనేటువంటి కాన్సెప్ట్ కూడా మనం పెరిగింది. వచ్చే ఏడాది మనం ప్రతి ఏడు కూడా మనం పదుల సంఖ్యలో వస్తున్నాం. వచ్చే ఏడాది దీన్ని వందల సంఖ్యలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కనుక నిర్వహించుకుంటే మనం పెట్టుకున్నటువంటి ఈ పేరుకి సార్థకత ఉంటుంది. అందరూ కూడా దాన్ని ఆమోదిస్తారు. ఇప్పుడు ప్రపోజల్ వేరే కూడా ఉంది, పుష్కరాల్లోపుని కొవ్వూరు గోవూరు కింద మార్చాలని దానికి ఒకే ప్రపోజల్ పెట్టారు. మనం ముందు ప్రభుత్వాన్ని ఆలోచిద్దాం, కానీ ముందు ప్రజల మనసుల్లో దీన్ని గోవూరు అనేటువంటిది కావాలంటే మరి మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ దాంట్లో చెప్పండి, కొవ్వూరు రాసిన చోటల్లా బ్రాకెట్లో గోవూరు రాయండి, ఒక ఏడాది పోయిన తర్వాత గోవూరు రాసి బ్రాకెట్లో కొవ్వూరు రాయండి, ఆ తర్వాత ఏడాది కొవ్వూరు తీసేయండి, అదే గోవూరు కింద మారిపోతుంది. దీనికి తర్వాత ఆ ప్రభుత్వాలు సహకరిస్తాయి. ప్రజలందరి యొక్క కోరిక ఏదైతే ప్రభుత్వం దాన్ని ఆమోదించవలసినటువంటి అగత్యం ఏర్పడేటట్లు మనం చేయాల్సిన అవసరం ఉంది. అంచేత ఈ రోజున ఈ ఛత్రపతి శివాజీ నగర్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన అందరికీ కూడా శుభాభినందన తెలియజేస్తూ పిక్కి నాగేంద్ర గారిని రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
నిలబడి ఎవరైతే ఔరంగజేబు ఉన్నాడో ఔరంగజేబు సైన్యాలను కూడా అడ్డు నిలబడి దేశాన్ని రక్షించిన పరిస్థితుల్లో ఆయన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులే సంభాజీని ఔరంగజేబుకి అప్పజెప్పి సంభాజీ చివరి రోజులు 40 రోజులు కూడా అతని చిత్రహింసలు, తన కళ్ళు గుడ్లు లాగేయడం, బతుకుండానే వేడి నీళ్ళతో చర్మాన్ని ఒలిచేయడం, గోర్లను వేలును కట్ చేయడం, ఇలాంటి చిత్రహింసలకు గురి చేశారు. దేనికోసం? మీ హిందూ రాజ్యాలన్నీ కూడా మాకు అప్పచెప్పండి, భారతదేశాన్ని మాకు అప్పచెప్పండి, అదేవిధంగా మీ కోటలన్నిటిని కూడా మాకు అప్పచెప్పండి, మీరు హిందూ మతం నుంచి మా మతంలోకి అంటే ముస్లిం మతంలోకి మారండి అని చెప్పి ఆ రోజు ఎన్ని చిత్రహింసలు చేసినా కానీ సంభాజీ మహారాజు ఎట్టి పరిస్థితుల్లోనే తగ్గేదే లే అని చెప్పి ఆయన ఊపిరి ఏదైతే కొన ఊపిరి వరకు కూడా వాళ్ళకి తలొగ్గకుండా హిందూ ధర్మం కోసం భారతదేశ రక్షణ కోసం నిలబడి చివరికి 40 రోజులు కష్టపెట్టి ఇబ్బంది పెట్టి చిత్రహింసలు చేసి ప్రాణాలు కోల్పోయినా కానీ ఆయన మతం మారలేదు, ధర్మాన్ని తప్పలేదు, భారతదేశ రక్షణలో వెనకడుగు వేయలేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందుకని భారతీయులందరూ కూడా ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క విరోచితమైనటువంటి పోరాటం, ఈ దేశం కోసం తన ప్రాణాలను ఏ విధంగా త్యాగం చేశాడు, తర్వాత వచ్చినటువంటి తన వారసుడు సంభాజీ మహారాజ్ ఏ విధంగా తన ప్రాణాలను ఈ దేశ రక్షణ కోసం త్యాగం చేశాడో మనం అందరం తెలుసుకోవాలి. అందుకని ఇప్పుడు చావా అని చెప్పి ఒక సినిమా సంభాజీ మహారాజ్ గురించి వచ్చింది. దయచేసి పూర్వం మనం పడ్డటువంటి కష్టాలు పెట్టినటువంటి ఎవరైతే కష్టాలు పెట్టారో ఈ దేశాన్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా స్లో పాయిజన్గా ఇంజెక్ట్ చేసి వాళ్ళు ఆక్యుపై చేసుకోవాలని చూసారో వాటిపైన మనం అవగాహన కలిగి ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మనం చాలా రోడ్లపైన విగ్రహాలు చూస్తూ ఉంటాం. ఆ విగ్రహాలను చూసి మనం కొంత స్ఫూర్తి పొందాలి. కానీ కొన్ని రాజకీయ నాయకులు ఉంటాయి, కొన్ని కుటుంబాలకు సంబంధించి ఉంటాయి. ఇలాంటి విగ్రహాలు కాకుండా యువత అక్కడ ఉన్నటువంటి దేశభక్తిని తమ నరనరాన్ని నింపుకొని, తన నరనరాన్ని నింపుకొని మనం ఈ సమాజానికి ఏమి మంచి చేయగలం అనే ఆలోచన చేసినటువంటి స్వతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విగ్రహాలు, ఈ భారతదేశాన్ని రక్షించినటువంటి వారి యొక్క విగ్రహాలను మనం మన యొక్క వీధుల్లో కానీ మన యొక్క ఊర్లో కానీ మనం ఉంచుకుంటే కనుక తప్పకుండా ఇప్పుడున్నటువంటి జనరేషన్ కానీ భవిష్యత్తులో వచ్చేటటువంటి జనరేషన్ కానీ వారు చేసినటువంటి త్యాగాల గురించి, దేశభక్తి గురించి వారికి తెలియడానికి అవకాశం ఉంది. దయచేసి ఇక్కడ ఛత్రపతి శివాజీ మహాసేన అని చెప్పి ఒక సేన ఏర్పాటయ్యి ఇక్కడ ఛత్రపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన తర్వాత పెద్దలు చెప్పినట్టు ఈ కాలనీలో ఒక మంచి వాతావరణం వచ్చింది. అన్యమత ప్రచారం అనేది తగ్గింది. భారతీయత, భారతీయ ధర్మం అనేది, సనాతన ధర్మం అనేది రాజీవ్ కాలనీలో ఇక్కడ నిలబడింది. అదేవిధంగా పెద్దలు అందరూ నిర్ణయించినట్టు రాజీవ్ కాలనీకి కాకుండా ఛత్రపతి శివాజీ నగర్గా ఈ కాలనీ నామకరణం మార్చడం అనేది ఒక మంచి ఆలోచన. ఇదే విధంగా మన భారతీయతకు, మన ధర్మానికి సంబంధించినటువంటి పేర్లను మనం కొన్ని చిహ్నాలుగా మనం పెట్టుకుంటే కనుక తప్పకుండా భారతీయత ఎప్పటికీ నాశనం కాదు. నాశనం చేయాలని ఆలోచన చేసే కొంతమంది యొక్క ఆలోచనని మనం నాశనం చేయాలి. అందుకని దయచేసి ప్రజలందరికీ నేను చెప్తా ఉన్నాను, మీ గుండెల్లో మీ నరనరాన దేశభక్తిని నింపుకోండి. దేశం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసినటువంటి దేశభక్తుల యొక్క విగ్రహాలను మీ ఊర్లలో మీరు ఉంచాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ దేశానికి ఆయన చేసినటువంటి సేవ మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజు ఒక మంచి వారసుని ఈ దేశానికి అప్పచెప్పి వెళ్ళాడు. ఆయన సంభాజీ మహారాజ్.